నుడవై ఉన్న ప్రభువా, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో దేవా, గడిచిన దినములన్నీ నీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, గడిచిన వారమంతయు నీవు మాకు చేసిన మేలుల కొరకు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. అలాగే తండ్రి, మరొక వారం తండ్రి ఇదిగో ప్రభువా, నువ్వు చేయబోతున్న మేలుల కొరకు నీకు కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన, ఈ ఉదయకాల సమయమున నీ మందిరములో చేరి నిన్ను స్తుతించే భాగ్యమును నాకు దయచేసినందుకు నీకు వేల కొలది కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన, నీకు స్తుతులు చెల్లించవలసిన వారినమై ఉన్నాము. ఎందు నిమిత్తం? నువ్వు చేసిన మేలుల నిమిత్తం. ఇదిగో తండ్రి, నీ యొక్క రక్తము నీ శరీరము మా ఎదురుగా ఉన్నది. ఇదిగో తండ్రి, అవి మేము చూసినప్పుడు నీవు మా నిమిత్తము, మా పాపాల నిమిత్తము పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి నీ రక్తమంతయు కార్చినావు, నీ శరీరము నలుగగొట్టబడినది. అది గుర్తెరిగి తండ్రి ఇదిగో ప్రభువా, నీ శరీరంలో నీ రక్తంలో తండ్రి ఇదిగో ప్రభువా మేము చేయి వేయిచుండగా, ఇదిగో తండ్రి మా హృదయాలను మీరు తెరిచి చూడండి. ఇదిగో తండ్రి, గడిచిన వారమంతయు తండ్రి నోటి ద్వారాను, చేతుల ద్వారాను, కాళ్ళ ద్వారాను, తలంపుల ద్వారాను ఏమన్నా తండ్రి ఇదిగో ప్రభువా మేము చెడిగా ఆలోచించి ఉండగా దయతో మమ్మల్ని మన్నించండి, క్షమించమని వేడుస్తున్నాం తండ్రి. అలాగే ఈ లోకమైతే శాశ్వతము కాదు, మరొక లోకమున్నది. మరణ పునరుద్ధాన జీవములు నీ ఆజ్ఞలో ఉన్నవి తండ్రి. ఇదిగో ప్రభువా, మేము ఎటువైపో తండ్రి ఇదిగో ప్రభువా అది వెరగకుండాను మీరు ప్రతి నిత్యము తండ్రి ఇదిగో ప్రభువా నీ వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరిస్తున్నారు. అట్టి వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచండి తండ్రి. అపవాది దొంగిలించకుండా తండ్రి, అపవాదికి మేము చెవి ఇవ్వకుండా నీ వాక్యముని మా హృదయంలో భద్రపరచుకొని తండ్రి, పరిశుద్ధ ఆత్మని సహాయంతో తండ్రి ఇదిగో ప్రభువా నిన్ను వేడుకున్నటకు ప్రతి నిత్యము తండ్రి మమ్మల్ని మా ఇదిగో ప్రభువా మేల్కొల్పమని వేడుచున్నాం తండ్రి. అందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. నీవు మా కొరకు తండ్రి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన ముక్షింజయుడివై జయశీలుడివై తిరిగి లేచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు.
మీరు మా నిమిత్తం తండ్రి ఇదిగో ప్రభువా స్థలమును సిద్ధపరుస్తున్నారు. అట్టి స్థలములో మేము ఉండుటకు తండ్రి నీ వచ్చిన రాకడలో తండ్రి ఇదిగో ప్రభువా మేము మరణించినను తండ్రి ఇదిగో ప్రభువా నీ కేక విని ఇదిగో తండ్రి నీ రాజ్యంలో ఉండుటకు తండ్రి ఇదిగో ప్రభువా మమ్మల్ని సిద్ధపరచమని అడుగుచున్నాం ప్రభువా. నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. నీ యొక్క దైవ సేవకుడు చెప్పిన వాక్యాన్ని తండ్రి ఇదిగో ప్రభువా మా హృదయంలో నీరు కట్టండి, ఫలింపు చేయమని వేడుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. మరలా తిరిగి మేము లోకంలోకి బయలుదేరి వెలుసుండగా తండ్రి ఇదిగో దేవా నీ ఆత్మను మాకు తోడుగా ఉంచమని వేడుచున్నాం తండ్రి. నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. చేరి వచ్చిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి ఆనాడైతే తండ్రి ఇదిగో ప్రభువా నోవాకు కాలంలో ఏ విధంగా అయితే హెచ్చరించినో ఈనాడు తండ్రి ఇదిగో ప్రభువా నీ యొక్క దైవ సేవకులు అనేక మంది ఇదిగో ప్రభువా నీ మాటలను ప్రకటిస్తుండగా తండ్రి అనేక మంది పెడచెవున పెడుతున్నారు. దయతో వారిని మన్నించి తండ్రి నీ రక్షణ భాగ్యాన్ని వారికి దయచేయమని వేడుకొంటున్నాం ప్రభువా. నీకు స్తుతులు స్తోత్రాలు. రక్షణ పొందిన మేము కూడా తండ్రి ఇదిగో ప్రభువా నీ అడుగుజాడల నుంచి తొలగిపోకుండా నిత్యము తండ్రి నీ వాక్యాన్ని నెమరవేసుకొని ఇదిగో ప్రభువా నీ మందిరములోకి మేము చేరుటకు మమ్మల్ని సిద్ధపరచమని వేడుకొంటున్నాం ప్రభువా. నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. అలాగే నీ శరీరం నీ రక్తం నేను ఇదిగో ప్రభువా నీ శరీరాన్ని తాగి నీ రక్తాన్ని భుజించుండగా నన్ను మరొకసారి జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు యేసు నందు ఇదిగో ఈ ప్రార్థన అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్.